భారతదేశంలో ప్రముఖ విత్తన సంస్థ నూజివీడు సీడ్స్ లిమిటెడ్ తెలంగాణ రైతులకు శుభవార్త చెప్పింది. వ్యవసాయ పరిశోధనలో 50 సంవత్సరాల అనుభవం కలిగిన నూజివీడు సీడ్స్ సంస్థ విప్లవాత్మక వరి విత్తనం NP-9153 పుష్కల్ను సగర్వంగా పరిచయం చేసింది. కొత్త వరి వంగడం NP-9153 Pushkal పనితీరు, ప్రయోజనాల గురించి రైతన్నలకు ప్రత్యక్షంగా చూపించడానికి నూజివీడు సీడ్స్ సంస్థ కామారెడ్డి జిల్లా సదాశివనగర్లోని తుక్కోజీవాడి గ్రామంలో మంగళవారం నాడు మెగా ఫీల్డ్ విజిట్ ఏర్పాటు చేసింది. దాదాపు 400 మంది పైగా రైతు సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొని NP-9153 Pushkal రకం విత్తనాన్ని సాగు చేసిన పొలాలను ప్రత్యక్షంగా తిలకించారు. ఖరీఫ్, రబీ రెండు సీజన్లలోనూ సులభంగా సాగు చేసేలా NP-9153 Pushkal వంగడాన్ని అభివృద్ధి చేశారు. నీటి పారుదల తక్కువగా ఉన్న మెట్ట ప్రాంతాలకు చాలా అనువైన అనుకూలతలను ప్రదర్శించే విత్తనం రకం ఇది. బీపీహెచ్, దోమకాటు, బిఎల్బిలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. తుకోజీవాడి గ్రామంలోని మెగా ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో నూజివీడు seeds limited Telangana Hyderabad regional manager Srikanth Reddy, territory manager Jai Kumar, area manager marketing officer Bhairav Prasad, ఇతర మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు. NP 9153 Pushkal విత్తనంతో ఖరీఫ్లో 30 to 36 క్వింటాళ్ల దిగుబడి తీయొచ్చని, రబీలో దాదాపు 40 క్వింటాళ్ల ధాన్యం కళ్ళజూడొచ్చని శ్రీకాంత్ రెడ్డి చెప్పారు. నిజామాబాద్లో సాగు చేసిన రైతులు గుంటకు క్వింటా అని దీనిని పిలుస్తున్నారని తెలిపారు. అంటే సగటున గుంట భూమికి క్వింటా ధాన్యం వస్తుందని వివరించారు. మంచి దిగుబడులు వస్తున్నాయని, కాబట్టి ఖరీఫ్, రబీ రెండు సీజన్లలోనూ సాగు చేసి అధిక లాభాలు పొందాలని రైతులకు సూచించారు.
చాలా ఎక్సలెంట్. మీరు గెల చూడండి, గెల నిండా గింజలు ఉంటాయి. చాలా గెల నిండా గింజలు ఉంటాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. గింజ కలర్ కూడా షైనింగ్ అనేది బాగుంది. చాలా వెయిట్ వస్తుంది, బరువు కూడా బాగా వస్తుంది. ఇది ఖరీఫ్లో 30-36 క్వింటల్ వస్తుందంటే రబీకి వచ్చే వరకు 40 క్వింటల్ వస్తుంది. దీనికి నానుడి ఉంది మన నిజామాబాద్ జిల్లాలో, గుంటకు కింటా. ఒక గుంటకు కింటా అనేది దీనికి ఒక పుష్కల్కి ఒక నానుడి ఉంది. చాలా మంచి దిగుబడులు వస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరూ ఇంకేమన్నా డౌట్స్ ఉంటే దీంట్లో అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన పుష్కల్లో ఇది రబీ పంటకు కూడా అనుకూలము, ఖరీఫ్ పంటకు కూడా అనుకూలము. మీరు ఈ రెండు పంటలకు వేసుకొని అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాము. ఇంకేదన్నా మీకు డౌట్స్ ఉంటే మేము మళ్ళీ చేనులో మన వ్యవసాయ క్షేత్రంలో మనం మాట్లాడుకుందాం. కోట్లు దాటిన కంపెనీ లేదు. 1000 కోట్లు ఎట్లా దాటుతుంది? మంచి విత్తనాలు అందిస్తే, మీరు ఆదరిస్తేనే 1000 కోట్లు దాటుతుంది. గతంలో బన్నీ, మల్లిక లాంటి పత్తి విత్తనాలు, బ్లాక్ బస్టర్ విత్తనాలు ఇచ్చినటువంటి కంపెనీ మన నూజివీడు కంపెనీ. బన్నీ, మల్లిక తెలియని పత్తి రైతు ఎవరు లేరు మార్కెట్లో. అందరికీ ఆర్థికంగా అభివృద్ధి ఇచ్చినటువంటి ప్రొడక్ట్స్ అవి. అలాంటి పత్తి విత్తనాలు ఇచ్చినటువంటి కంపెనీ నుండి 27 పంటల్లో పరిశోధన చేస్తున్నాం. పత్తితో పాటు మొక్కజొన్న, వరి, కూరగాయలు, ఇట్లా రకరకాల పొద్దుతిరుగుడు, గోధుమలు, ఇలాంటి మంచి మంచి విత్తనాలు రైతులకు అందించడం జరుగుతుంది. ఈ సంస్థ 1973 సంస్థ 73వ సంవత్సరంలో స్థాపించబడి.